మతాల కోసం మారణ హోమం ఎందుకురా, మతాలలోనే మానవుణ్ణి కనవెందుకురా, మతాల కోసం మారణ హోమం ఎందుకురా, మతాలలోనే మానవుణ్ణి కనవెందుకురా. అల్లా ఏ హల్లా రామా ఓ యేసు, అల్లా ఏ హల్లా రామా ఓ యేసు, మతాల కోసం మారణ హోమం ఎందుకురా, మతాలలోనే మానవుణ్ణి కనవెందుకురా. రాజానే విడిచాడొకడు, మహాన్పత్తు పంచాడొకడు, సిలువ మోసి అలిసిపోయి ప్రాణాలర్పించారొకరు. దేవుళ్ళంతా ఒకటేరా, దేవులాట మనకెందుకురా, దేవుళ్ళంతా ఒకటేరా, దేవులాట మనకెందుకురా. అల్లా ఏ హల్లా రామా ఓ యేసు, అల్లా ఏ హల్లా రామా ఓ యేసు, మతాల కోసం మారణ హోమం ఎందుకురా, మతాలలోనే మానవుణ్ణి కనవెందుకురా. చివరిగా ఈనాడు మహిళల మీద జరుగుతున్నటువంటి దాడుల మీద, మదమోహం ముదిరిన మృగాళ్ళ వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మొగాళ్ళ ఆటలో, భారతావని బంగారు బొమ్మలు, ఆంధ్రావని అందాల బొమ్మలు, బలవుతున్నారు మన ఆడపిల్లలు, భంగపడుతున్నారు భారతమ్మ బిండెలు. మదమోహం ముదిరిన మృగాళ్ళ వేటలో, ప్రేమున్మాదం ముదిరిన మృగాళ్ళ ఆటలో, అడుగడుగునా కథాయి అల్లరులే ఎక్కువాయే, ఆడపిల్ల బయటికొస్తే బ్రతుకే సుడిగుండమాయే. దారిన పోకిరి పోరం బోకుల గుంపుల మధ్యన నడిచే ప్రతి ఆడపిల్ల బ్రతుకే సుడిగుండమాయే. వేధింపుల వేట కొడవలి కాటుకు వేలాదిగా బలవుతున్నారు మన ఆడపిల్లలు, భంగపడుతున్నారు భారతమ్మ బిండెలు. మదమోహము ముదిరిన మృగాళ్ళ వేటలో, ప్రేమున్మాదము పెరిగిన మొగాళ్ళ ఆటలో, నే ప్రేమిస్తున్నాను నువ్వు ప్రేమించాలంటూ బలవంతపు చేష్టలతో భయభ్రాంతుల గురి చేస్తూ, ప్రేమను నిరాకరిస్తే యాసిడు దాడులతో, ప్రేమిస్తే నిలువునా దారుణ మోసాలతో, శ్రీలక్ష్మి మొదలుకొని నేటి ఈ దివ్య వరకు దిక్కు దిక్కుకు అయ్యో రోజుకొక్కరు రాలుతున్నారు, నేలకు రాలుతున్నారు. దిక్కు దిక్కుకు అయ్యో రోజుకొక్కరు కాలుతున్నారు, నేలకు రాలుతున్నారు. మదమోహం ముదిరిన మృగాళ్ళ వేటలో, ప్రేమున్మాదం పెరిగిన మృగాళ్ళ ఆటలో, నింగిలో సగం నిలువెల్ల గాయపడుతున్నది, మనిషిలో సగం మరణానికి గురి అవుతున్నది. మహిళాను మాట నేడు మరుగున పడిపోతున్నది, మానవ జాతి మనుగడ మూలమంతమవుతున్నది. ఈ మారణ హోమాలను ఇకనైనా అడ్డుకొని ఆదుకుందము మన ఆడపిల్లలా, కాపాడుకుందము మన అక్క చెల్లెలా, ఆదుకుందము మన ఆడపిల్లలా, కాపాడుకుందము మన అక్క చెల్లెలా.